Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్గా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కదండి. ఇంక ఇవాళ అయితే చూస్తున్నారు కదా అసలు ఎలా ఉందో. వర్షం పడుతుందో పడదో డౌట్, పడకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా బట్టలు ఉన్నాయి ఉతకాల్సినవి. సో ఇవాళ క్లీనింగ్ అనుకుంటున్నాను అనమాట. సో క్లీన్ చేసేటప్పుడు మెయిన్గా బట్టలే కదా, బెడ్షీట్స్, టవల్స్ ఇవన్నీ ఉన్నాయి. అంటే పీరియడ్స్ అయిపోయాక ఫైవ్ డేస్ క్లీన్ చేసుకుంటాం కదా. సో ఇవాళ ఏంటి అంటే ఇంక అన్ని క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. సో నేను ఒకరోజు వీడియోలో పీరియడ్స్ కోసం చెప్పినప్పుడు చాలామంది చాలా డౌట్స్ అడిగారు. సో నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది వాళ్ళ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అలాగే నిన్న కూడా మా బాబు చెప్పుల గురించి చాలామంది చాలా comments పెట్టారు. కొంచెం అంటే అంత కాంట్రవర్సీ అవుతుంది అనుకోలేదు నేను. చాలామంది నెగిటివ్ అని చెప్పలేను కానీ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ అయితే షేర్ చేశారు. కానీ నాకు ఎందుకో బాధేసింది. సో దాని గురించి కూడా ఇవాళ వ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పిండి, దోశ పిండి ఏం లేదు, అందుకని చెప్పేసి పప్పు నానబెట్టాను నైటు. పెసళ్ళు, మినుములు రెండు కలిపి నానబెట్టేశాను అనమాట. సో దీంతో మనం గారెల్లా కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా ఊతాపంలాగా వేద్దాం అనుకున్నాను, ఊతాపం కాదు దిబ్బ రొట్టెలాగా. అయితే మళ్ళీ అనిపించింది గుంత పొంగలాలు వేసేద్దాంలే అని చెప్పి, అందుకే కాస్త వాటర్ వేసుకొని ఇదిగోండి ఇలా అయితే మిక్సీలో రుబ్బుకుంటున్నాను అనమాట. కొంచెం వాటర్ వేస్తే మనకి బాగా రొటేట్ అయ్యి దాని లోపలికి ఎయిర్ ఫామ్ అవుతుంది. అప్పుడు ఏంటంటే మనకి గుంత పొంగలాలు అనేవి కొంచెం ఫ్లఫీగా వస్తాయన్నమాట. సో పప్పుని బాగా ఇలాగా రుబ్బేసుకున్నాను. అందులో ఒక చిటికెడు వంట సోడా వేసాను, ఎక్కువ వేయలేదు. చిటికెడు వంట సోడా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇదిగోండి ఇలా కలిపేసుకున్నాను. మరీ టైట్గా ఉన్నా కూడా గట్టిగా ఉంటాయి, సాఫ్ట్గా ఉండవు. అందుకని చెప్పి ఒకవేళ ఆ కొంచెం వాటర్ కలపాలి అనుకుంటే కలుపుకోవచ్చు. ఇంకా ఇందులో అల్లం, పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇట్లా అన్నీ ఇట్లా అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే ఇంకా ఉదయం ఇంక ఇప్పుడు అవన్నీ కట్ చేసే అంత ఓపిక లేదు నాకు, అందుకని చెప్పేసి ఇంకా నార్మల్గా వేసేస్తున్నా. కానీ వేస్తున్నంతసేపు అనిపించింది అట్లీస్ట్ అల్లం పచ్చిమిర్చి అయినా దంచేసి ఉంటే బాగుండేమో అని చెప్పి. ఉల్లిపాయ వేయకపోయినా అల్లం పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుంటుంది కదా ఆ పెసరపప్పు మినపప్పుకి ఫ్లే ఆ పప్పుకి అల్లం పచ్చిమిర్చి. మీరు ఒకవేళ చేసేలా ఉంటే అల్లం పచ్చిమిర్చి వరకైనా సరే దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను వేయలేదు, మీరు వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇలాగా దీంతో యాక్చువల్గా దిబ్బరొట్టలాగా వేద్దాం అనుకున్నాను, కానీ ఇంక ఇలా చిన్న చిన్నగా గుంత పొంగలాల్లాగా వేసేసా. ఇంక లోపల పాలైతే మరిగిపోయాయి. ఇవాళ కాఫీ అడిగారు మా ఆయన, సరే అని చెప్పి కాఫీ కలుపుతున్నా. నేనేంటంటే ఇంక అందరూ వెళ్ళిన తర్వాత తాగడం అలవాటు అయిపోయింది, అంటే కొంచెం ప్రశాంతంగా పొద్దున్నే పనులు అయితే ఉంటుంది కదా. సో ఇంక ఇదిగోండి ఇది కాఫీ, ఇది కాఫీ స్మూతరు, ఇది వరకు మీకు చూపించాను కదా. సో ఏంటంటే మనము రెండు గ్లాసులతో ఇలా చిలకొట్టాల్సిన పని లేకుండా ఈ కాఫీ స్మూతర్ ఉంటే షుగరు, కాఫీ పొడి బాగా మిక్స్ అయిపోద్ది అనమాట.
సో అది అది టూ హండ్రెడ్. ఇది వరకు ఒకసారి మీకు చూపించినట్టున్నాను. సో అది ఇంకా మా వారి వరకు కాఫీ కలిపి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా ఫస్ట్ ఇంకా రాగానే స్టవ్ మీద పాలు అలాగే పల్లీలు పెట్టేశాను కదా. పల్లీలు వేగిపోయాక ఇంకా పల్లీ చట్నీ చేసేసాను. ఎప్పుడు రెగ్యులర్ రొటీన్ అయితే ఎక్కువ పల్లీ చట్నీయే చేస్తాను. ఇవాళ కొంచెం అల్లం పచ్చడి కూడా ఉంది, ఇంకా పల్లీ చట్నీతో తినేస్తారు కదా అని ఇంక ఇదే చేసేసాను అనమాట. సో ఇదిగోండి, మా ఇంట్లో కొంచెం ఇలా వాటర్ వాటర్గా ఇష్టపడతారు మా వారు, అందుకే ఇంకా అలా చేసేసా. ఒకవైపు ఏమో ఆ గుంత పొంగలాలు వేగుతూ ఉన్నాయి. ఇంకా పిల్లలకి ఏంటంటే ఇవాళ ఎగ్ రైస్ చేసేస్తున్నానండి, సింపుల్గా అయిపోద్ది కదా అని. యాక్చువల్గా వెజిటేబుల్స్ కూడా లేవు, ఇంకా వెళ్ళి తెచ్చుకోవాలి. ఈ వర్షాలకి అసలు బయటకు అడుగు పెట్టాలంటే చిరాకు వస్తూ ఉంది నాకైతే. ఇదిగోండి, ఇంకా అందుకే ఏం వెజిటేబుల్స్ లేకుండా ప్లెయిన్ వెల్లుల్లిపాయతోటి ఎగ్ వేసి చేస్తాను అనమాట. రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇది వరకు కూడా మీకు ఒకసారి చూపించినట్టే ఉన్నాను. ఉల్లిపాయ వేసుకోవాలి అనుకున్నా వేసుకోవచ్చు, ఉల్లిపాయ కానీ వెజిటేబుల్స్ కానీ వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. సో ఫస్ట్ ఏంటి అంటే మనకి ఎగ్ స్మెల్ రాకుండా ఆయిల్లో ఎగ్ కట్ చేసి వేసిన తర్వాత ఎగ్ అంతా కూడా మంచిగా ఆమ్లెట్ లాగా అయిపోవాలి. ఆమ్లెట్ లాగా అయిపోయి ఆయిల్లో బాగా వేగాలన్నమాట. సో ఎగ్ ఆయిల్లో వేగిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టి వేసుకున్నాను. సో ముందే కనుక వెల్లుల్లిపాయ వేసేస్తే ఏంటంటే ఎగ్లో మిక్స్ అయిపోతుంది. అందుకే ఎగ్ ఆమ్లెట్ అయిపోయిన తర్వాత వెల్లుల్లిపాయ వేస్తే ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టుకుంటుంది. ముందే కనుక వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ వేసేస్తే ఎగ్లో వెళ్ళిపోద్ది కాబట్టి రైస్కి ఫ్లేవర్ పట్టుకోదు. అందుకే ఎగ్ వేగిన తర్వాతే వెల్లుల్లిపాయ వేసుకున్నాను ఒక నాలుగు ఐదు. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ వేసేసుకున్నాను. కొంచెం మిరియాల పొడి, కొంచెం ఆరిగానో, కొంచెం చిల్లీ ఫ్లేక్స్. సో అవి ఆరిగానో అవి వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుందండి రైస్కి. ఇంక నేను సోయా సాసు, వెనిగరు ఇట్లా ఏం అంటే చైనీస్ కాకుండా ఇది కొంచెం మనం ఈ ఏమంటారు ఈ మిక్స్డ్ హర్బ్స్ అవి వేసుకున్నాం కాబట్టి కొంచెం ఇటాలియన్ అనుకోవచ్చు. ఇంత పెద్ద పేర్లు ఎందుకులే భారతి అనుకుంటే రెగ్యులర్గా గార్లిక్ ఫ్రైడ్ రైస్ అనుకోవచ్చు. సో ఇటాలియన్, చైనీస్ మనకెందుకు. సో ఇంకా అలా సింపుల్గా పిల్లల వరకు ఆ గార్లిక్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. మా ఆయనకేమో ఎగ్ కర్రీ, ఫ్రైడ్ రైస్ వద్దని చెప్పారు. ఇదిగోండి ఇంకా పెసర పునుగులు. సో పెసరపప్పు, ప్లెయిన్ పెసరపప్పు కంటే కూడా అందులో కాస్త మినపప్పు యాడ్ చేస్తే పునుగులు చాలా బాగుంటాయండి. సో వీటిని గుంత పొంగలాలు అనొచ్చు, పునుగులు అనొచ్చు, మన ఇష్టం, ఏ పేరుతో అయినా పిలుచుకోవచ్చు. ఫాస్ట్గా అయిపోద్ది కదా అని ఇంక ఇలా వేసేసా. గారెల్లాగా వేద్దాం అనుకున్నాను, కానీ దానికంటే ఇది బెటర్ కదా, పొద్దున్నే ఆయిల్ ఫుడ్ ఎందుకులే అని ఇంక ఇలా వేసాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇంక పిల్లలకి పెట్టేస్తున్నాను. వాళ్ళకి మీకు తెలుసు కదా ఎర్లీ మార్నింగ్ ఆటో అయితే వచ్చేస్తుంది అని చెప్పి ఇంక వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉన్నాను. అయితే నిన్నటి నిన్నటి వీడియో కోసం చెప్పాలి. నిన్నటి వీడియోలో విష్ణుకి త్రీ థౌజండ్ పెట్టి చెప్పులు కొన్నాను అని చెప్పి చూపిస్తే చాలామంది కామెంట్లు, నాకు ఒక యాభై ఐదు కామెంట్లు వస్తే నలభై ఐదు కామెంట్లు దీని గురించే ఉన్నాయి. అసలు ఎందుకు అందులో తప్పే ఉందో నాకు అర్థం కావట్లేదు. ఒకటి అంటున్నారు మీరు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఈ మధ్య, ఎక్కువ ఖర్చు పెడుతున్నారు మీ ఈ మధ్య అని. నేను కాదండి, అసలు యాక్చువల్గా నాకు అట్లాంటివి నాకు అసలు పెద్దగా క్రాక్స్ నచ్చే నచ్చవు. కాకపోతే వాళ్ళ డాడీకి చాలా ఇష్టం క్రాక్స్, ఎప్పుడు కొన్నా లక్కీ విష్ణువుకి అవే కొంటారు. లక్కీకైనా షూ కొంటారేమో కానీ విష్ణువుకి మాత్రం అలాంటివే తీసుకుంటారు. సో ఏంటంటే వాడికి వాడి dress white colour dress. So ఆ వైట్ కలర్ డ్రెస్ మీదకి వైట్ షూ అయితే నేను వద్దని చెప్పాను, ఎందుకంటే షూ అస్సలు వాడు వేసుకునే వేసుకోవట్లేదు, వేస్ట్ అయిపోతున్నాయి అంటే సరే క్రాక్స్ తీసుకుందాంలే అని చెప్పేసి వైట్ కలర్వి లేవు కాబట్టి స్టోర్కి వచ్చాం. ఆన్లైన్లో వాడి సైజ్ దొరకలేదు, సిక్స్ సైజ్ ఉంది, ఎయిట్ సైజు వాడికి కావాలి. సో స్టోర్కి వస్తే వాడి సైజ్ దొరికింది, కాకపోతే ఇక్కడ ప్రైస్ ఎక్కువ ఉంది. నేను ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను కూడా, నాకు పెద్ద ఇష్టం లేదండి, కాకపోతే సైజ్ లేదు, ఇంకా వేరే ఆప్షన్ లేక తీసుకోవాల్సి వస్తుంది. ఆన్లైన్లో అయితే మనకి టూ థౌజండ్కే వస్తుంది, కాకపోతే స్టోర్లో త్రీ థౌజండ్ ఉంది, కానీ తప్పక తీసుకోవాల్సి వస్తుంది వాడి బర్త్డే కాబట్టి. లక్కీకి కొనట్లేదు, లక్కీకి ఆన్లైన్లోనే పెడతాను, ఆఫర్ ఉన్నప్పుడు చూసి ఆన్లైన్లోనే పెడతాను అని చెప్పి క్లియర్గా చెప్పాను. అదంతా వదిలేసి నువ్వు ఈ మధ్య ఎక్కువ ఖర్చు పెడుతున్నావు, మాకు నచ్చట్లేదు, మేము అన్సబ్స్క్రైబ్ చేసుకుంటాం అక్క అంటే ఇప్పుడు నేను ఎలా రియాక్ట్ అవ్వాలండి? మీరు నువ్వు మూడు వేలు పెట్టి చెప్పులు కొన్నావు, సో మేము అన్సబ్స్క్రైబ్ చేసుకుంటాము అని అంటే అసలు అసలు ఎలా ఏం చెప్పాలి నేను, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందండి. పిల్లలకి మనం ఎంత కష్టపడేది పిల్లల కోసమే. సో వాళ్ళు ఏంటంటే నోరు తెరిచి ఏది అడగరు మా పిల్లలు, ఈవెన్ ఒక చిన్న బొమ్మ కూడా అడగరు వాళ్ళు. కనీసం బొమ్మలు ఏదైనా వాళ్ళు ఆడుకుంటారు కదా అని కొనిచ్చినా సరే మాకెందుకు అంటారు. మేము ఇంకా ఏం చిన్న పిల్లలు ఏంటి డాడీ మాకెందుకు అంటే ఇద్దరూ అలాగే అంటారు. వాళ్ళు ఏంటి క్రికెట్ బ్యాట్, షటిల్ బ్యాట్స్ ఇలాంటివి అడుగుతారు. సో అలాంటివి వాటికి కావాల్సినవి ఏంటి, షూ, మంచి చెప్పులు, మంచి షూ ఉండాలి. సో అలాంటివి కొనిస్తాడు. వాళ్ళ డాడీకి ఏంటంటే కొంచెం బ్రాండ్ పిచ్చి మా వారికి. సో అది కూడా రెగ్యులర్గా అన్ని బ్రాండ్సే తీసుకుంటామంటే అంత సీన్ లేదు. సో ఖచ్చితంగా బడ్జెట్ ఉన్నప్పుడు మేము ప్రతి సంవత్సరం పిల్లల బర్త్డేకి ఇంత బడ్జెట్ అని అనుకుంటాం. ఎందుకంటే ప్రతి పండక్కి షాపింగ్ చెయ్యను నేను, ఓన్లీ పిల్లల పిల్లల బర్త్డేస్కి మాత్రం ఖచ్చితంగా షాపింగ్ చేస్తాం. ఆ షాపింగ్ సెక్షన్ కూడా నాకు ఇస్తారు. ఎందుకు ఇస్తారు అంటే ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి చెక్ చెయ్యు, ఆఫర్స్ ఉన్నప్పుడు కార్ట్లో యాడ్ చెయ్యు అని చెప్పి. సో మేము ఏది కొన్నా అండి, పిల్లలకే కాదు, మా వారికే కాదు, నాకే కాదు, నేను షాపింగ్కి వెళ్ళినా సీను ఇలా షాపింగ్కి వెళ్తున్నాను, సో నేను ఇంత పట్టుకెళ్తున్నాను అని మా వారికి చెప్పే తీసుకెళ్తాను. అలాగే మా ఆయనైనా అంతే. ఒకవేళ బయట యాక్చువల్గా మా వారు పెద్దగా బయట ఎక్కడికి వెళ్ళరు, నేను కూడా ఎప్పుడు వెళ్ళను, ఎప్పుడు వెళ్ళినా మా వారు నేనే కలిసే వెళ్తాం. సో ఈ మధ్య ఫ్రెండ్స్తో వెళ్తున్నాను అని మీరు అస్తమాను ఫ్రెండ్స్తో వెళ్తున్నారు, ఫ్రెండ్స్ని చూసి మీరు కూడా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు అంటే అంత సీన్ లేదండి. నాకు కానీ మా వారికి కానీ సెల్ఫ్ కంట్రోల్ చాలా ఎక్కువ.
ఎవరో ఏదో కొన్నారని లేకపోతే ఎవరినో ఏదో చూసి వాళ్ళని చూసి వీళ్ళని చూసి కొనే రకాలు అస్సలు అస్సలు కాదు. సో మాకు ఏదైతే పిల్లలకి బాగుంటుంది కొనాలి, వాళ్ళు వేసుకుంటే చూడాలి మేము అని మేము ఏదైతే అనుకుంటామో అందుకే కొంటాం తప్ప ఎవరో ఏదో కొన్నారని లేకపోతే ఎవరికో ఏదో ఉందని అది వీళ్ళనే కాదండి, పాపం వీళ్ళని అనుకోవడం కూడా తప్పు. సో వాళ్ళు ఏంటంటే జస్ట్ వాళ్ళకి తెలిసినవి నాతో షేర్ చేసుకుంటున్నారు. అది బ్రాస్ ఐటమ్స్ కావచ్చు, ఇమిటేషన్ జ్యువెలరీ కావచ్చు. సో నేను మీతో ఎలా షేర్ చేస్తానో సో వాళ్ళు ఫ్రెండ్స్గా వాళ్ళు ఇలా పలానా దగ్గర ఇవి బాగుంటాయని. సో నేను పెద్దగా ఇమిటేషన్ జ్యువెలరీ పెట్టుకోను. అప్పటికి కొంచెం టెంప్ట్ అయ్యి ఒకటి రెండు కొన్నాను. అది కూడా ఎందుకు కొన్నాను అంటే అది కూడా చెప్తా. నేను ఎక్కువగా ప్రమోషన్ వీడియోస్ చెయ్యను. సో నా దగ్గర నుంచి అస్సలు మీకు ప్రమోషన్ వీడియోస్ ఏవి రావు. అప్పుడు సరే ఎప్పుడు వంట ఇంట్లో పనులు అంటే బోర్ కొడుతుంది కదా, ఆడవాళ్ళు అనిన తర్వాత కొంచెం ఇలాంటివి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అందరికీ ఒకేలా ఆలోచన ఉండదు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే నాకు వస్తూ ఉంటాయి ప్రమోషన్స్ కోసం నాకు ఇన్స్టాలో మెసేజ్లు చేస్తూ ఉంటారు. కానీ నేను ఎందుకు అవన్నీ యాక్సెప్ట్ చెయ్యనంటే ఇప్పుడు వాళ్ళు నాకు ఒక రెండు వేలు మూడు వేలు ప్రమోషన్కి డ్రెస్సులో లేకపోతే ఏవో పంపించి ప్రమోషన్ చేయమంటారు, నేను ప్రమోషన్ చేస్తాను. తీరా మీరు నన్ను నమ్మి కొంటారు. వాళ్ళు ఒకవేళ మీ దగ్గర డబ్బులు కట్టించుకొని మీకు ఆ ప్రోడక్ట్ పంపించకపోతే తర్వాత మీరు నన్ను కదా బ్లేమ్ చేస్తారు. సో అందుకనే నేను ప్రమోషన్ వీడియోస్ చెయ్యను, అదొక రీజన్. ఇంకొకటి నాకు స్కిన్ కేరు ఇట్లా ఇట్లా ఉంటాయి కదా కొన్ని బ్రాండ్స్, అవి కూడా వచ్చాయి. సో ఆ ప్రమోషన్ చేసినా నాకు ప్రమోషన్కి పదివేలు ఇరవై వేలు చొప్పున ఇచ్చే ఉంటుంది. అయినా నేను ఎందుకు చేయలేదు అంటే ఆ కేటగిరీ నాది కాదు. మీకు చాలా వీడియోస్లో మీకు తెలుసు నేను ఫేస్కి ఏమీ రాయనండి, నాకు నచ్చదు, కాస్మెటిక్స్ నేను ఎక్కువ వాడను అని మీకు చాలా వీడియోస్లో చెప్పా. ఇప్పుడు కొత్తగా నేను స్కిన్ కేర్ వాడుతున్నానండి అంటే మీరు నమ్ముతారా? అది ఖచ్చితంగా ప్రమోషన్ అని మీకు తెలుస్తుంది. సో అందుకే డబ్బులు వస్తున్నా సరే నేను ప్రమోషన్ చేయలేదు. ఇంకా ఈ జ్యోతిషాలయాలు అని చెప్పేసి, బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి ఇట్లా బోల్డ్ ప్రమోషన్స్ రాకుండా ఎందుకు ఉంటాయండి, వస్తాయి. కానీ అవన్నీ అవసరం లేని ప్రమోషన్స్ కాబట్టి వాళ్ళు డబ్బులు ఇస్తాము అన్నా సరే ఎప్పుడు అలాంటివి నేను ఎంకరేజ్ చేయలేదు. ఇప్పుడు ఇవి ఎందుకు చూపించాను, ఇప్పుడు నేను చూపిస్తున్న షాపింగ్స్ ఏంటి, పర్సనల్గా నేను వెళ్ళి ఏదైనా నేను కొనుక్కుంటే ఇది నేను కొనుక్కున్నానండి అని చూపించడం, లేదు అంటే జస్ట్ అక్కడ ఉన్నది మీతో షేర్ చేయడం. అది సెరామిక్ ఐటమ్స్ కావచ్చు, ఇత్తడి సామాన్లు కావచ్చు, బట్టలు కావచ్చు, చెప్పులు కావచ్చు, డీమార్ట్లో ఐటమ్స్ కావచ్చు. నేను అక్కడికి వెళ్తాను, నేను కొన్నా కొనకపోయినా అట్లీస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి బయటికి వెళ్ళినప్పుడు వీడియో తీసి మీతో షేర్ చేస్తాను తప్ప అక్కడికి వెళ్ళి నేను అవి కొన్నట్లు కాదండి. నేను కొంటే ఆ వీడియోలో ఖచ్చితంగా మీకు నేను చూపిస్తాను, ఇవి కొన్నానండి నేను అని చెప్పి. అంతేగాని మీరు ఈ మధ్య వాళ్ళని చూసి ఎక్కువ కొంటున్నారు, లేకపోతే మీరు ఈ మధ్య ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, అసలు చాలా తప్పు మాట. నేను అసలు ఎప్పుడూ కంట్రోల్ లేకుండా ఖర్చు పెట్టను. నేను మా ఆయన comments చూసి నవ్వుకున్నాం, అవునా అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే బట్టలు. సో నాకు నేను ప్రమోషన్స్ చెయ్యను కాబట్టి ఆ ప్రమోషన్స్ వల్ల నాకేమి బట్టలు కానీ జ్యువెలరీ కానీ రావు, నేను డబ్బులు పెట్టి కొనుక్కుంటేనే నాకు వస్తాయి. సో ప్రతి పండక్కి ఏదో ఒక సిక్స్ మంత్స్కి ఒకసారో, ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి సో ఇంకొంచెం మంచిగా బట్టలు వేసుకోవాలి అనే ఒకటి ఇది ఉంటుంది. ఇది వరకు అనుకోండి ఇంట్లోనే ఉంటా కాబట్టి పెద్దగా అవసరం లేదు. సో వీడియోస్లో ఎప్పుడు నైటీస్ మీద లేకపోతే నైట్ డ్రెస్సుల మీద ఉండలేం కాబట్టి కొనాల్సి వస్తుంది. సో కొంచెం మంచిగా ఇప్పుడు బయటికి వెళ్తే, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎలా అయితే కొంటారో, ఇప్పుడు నేను కూడా ఒక యూట్యూబ్లో కనిపిస్తున్నాను అంటే సో కొంచెం మంచి బట్టలు ఉండాలి కాబట్టి ఎక్కువ షాపింగ్, ఎక్కువ ఎక్కువ అని కూడా అనకూడదండి యాక్చువల్గా, అది మినిమం షాపింగ్ చేస్తాను నేను. ఓవర్గా ఒక్కొక్క డ్రెస్సు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పెట్టి కొనినంత సీన్ అయితే లేదు. నేను చాలా నార్మల్, నా బడ్జెట్ ఎప్పుడు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలే, థౌజండ్ లోపలే, డైలీ వేర్ అయితే థౌజండ్ లోపలే. సో ఎప్పుడైనా ఏదైనా పెళ్ళి ఉంది లేకపోతే ఏదైనా అకేషన్ ఉంది అంటేనే కొంచెం షాపింగ్ కొంచెం ఎక్కువ చేస్తాను తప్ప డైలీ వేర్కి అయితే మాత్రం థౌజండ్కి పెట్టి ఎక్స్ట్రా పెట్టి కొనడానికి నాకు మనసు కూడా రాదు. ఇంకా మా ఆయన అంటారు, ఎందుకు ఇది చూడు ఇది బాగుంది ఇది బాగుంది, ఎందుకు సీను అది కొని బీరువాలో పెట్టుకోవడం తప్ప నేను వేసుకోను, సో నాకు రెగ్యులర్ వేరే కాటనే బెటరు అని చెప్పి. సో ఇంకా వరలక్ష్మి వ్రతం ఆ టైంలో ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అలాగే సంక్రాంతిలో అత్తయ్యకి బట్టలు పెట్టడానికి చీరలు కొంటాను. అవే నేను కొనే చీరలు షాపింగ్, ఇంకా అంతకుమించి నేను చీరలు కొనను. సో ఏంటంటే అస్తమానం ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇచ్చాను అంటేనండి, చెప్తున్నాను కదా, ఎక్కువగా రిపీటెడ్గా మీరు ఎక్కువ షాపింగ్లు చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్ని చూసుకుంటున్నారు, వాళ్ళతో వెళ్ళి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, మీరు ఎక్కువ ఖర్చు పెడుతున్నారని నేను అన్సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అసలు అసలు ఇంకేమనాలో కూడా నాకు అర్థం కాదు. మీరు ఇప్పుడు నేను మూడు వేలు పెట్టి చెప్పులు కొన్నానని ఎవరో ఒక అమ్మాయి, అక్క మీరు మూడు వేలు పెట్టి కొన్నారు నాకు నచ్చలేదు నేను అన్సబ్స్క్రైబ్ చేసుకున్నాను అని అంటే ఇప్పుడు నేను ఏం చెప్పాలండి? ఇప్పుడు ఒకటే చెప్తానండి, పిల్లలు పిల్లల కోసం మనం ఎంతైనా ఖర్చు పెట్టడానికి ఇదంటాం. రెండు ఉంటాయి, ఒకటి లగ్జరీగా ఖర్చు పెట్టడం, ఒకటి కంఫర్ట్ జోన్లో ఉండడం. మేము ఎప్పుడూ పిల్లలకి కంఫర్ట్ జోన్ ఇవ్వాలనుకుంటాం. తిండి, బట్ట, చదువు ఈ మూడు మంచిగా ఇవ్వాలి అని అనుకుంటాం మాకున్నంతలో. సో అదే ఇస్తాం తప్పనిచ్చి లగ్జరీగా, లగ్జరీ అంటే ఏంటంటే వీడికి కొన్నాం కదా వాడికి కూడా కొనేద్దాం, అయితే అయ్యిందిలే, ఐదు వేలు అయితే ఏంటి ఏడు వేలు అయితే ఏంటి కొనేద్దాం అని చెప్పి కొనలేదు. సో మాకు బడ్జెట్ అనేది మైండ్లో ఉంది, మాకు ఒక రూపాయి విలువ తెలుసు కాబట్టి ఆన్లైన్లో తక్కువకి వస్తుంది అని చెప్పేసి పెద్దోడికి కొనలేదు. కానీ విష్ణుకి అవసరం, వాడి బర్త్డే బర్త్డే అయిపోయాక ఇచ్చిన వాడు ఏముంది, వాడు హ్యాపీగా ఫీల్ అవ్వడు. సో వాడు డ్రెస్ ఎప్పుడైతే వేసుకుంటున్నాడో ఆ డ్రెస్ మీదకి ఆ చెప్పులు కావచ్చు, పర్టికులర్ షూ కావచ్చు ఉంటేనే బాగుంటుంది. సో అందుకనే ఇంకా స్టోర్కి వెళ్ళి కొన్నాను అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి ఆ వీడియోలో. అది మరి మీరు విన్నారో వినలేదో నాకు తెలీదు. అదే కాదు, ట్రెండ్స్కి వెళ్ళాను ట్రెండ్స్కి వెళ్ళానండి, అక్కడ ఆఫర్ ఉంది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి కొంటే three thousand three thousand five hundred మనం పే చేయాలి, టూ థౌజండ్ మనకు ఆఫ్ వస్తుంది. కానీ ఇప్పుడు అంత పెట్టి షాపింగ్ చేసే అంత అవసరం నాకు లేదు, నా షాపింగ్ అయిపోయింది కాబట్టి నేను కొనలేదు.
ఎవరైనా షేరింగ్ ఉంటే కొనొచ్చు, కానీ అంత పెట్టి ఇప్పుడు నా షాపింగ్ లేదు. జస్ట్ మీకు చూపించడం కోసం నేను ఇవన్నీ చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చితే ఇంకంత ఈ క్రిస్మస్, న్యూ ఇయర్ ఇట్లా ఉన్నాయి కదా, ఒకవేళ కొనుక్కుంటే కొనుక్కుంటారేమో నచ్చి అని చెప్పి అక్కడ కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే వీడియో తీసి పోస్ట్ చేశాను మీకు. ఎందుకు అక్కడ కలెక్షన్ మీకు షేర్ చేస్తామని, అక్కడ ఇన్ఫర్మేషన్ ఏంటి, ఆఫర్ ఉంది, ట్వంటీ టూ థౌజండ్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు ఆన్లైన్లో చాలామందికి కొనడం రాదు. ఇప్పుడు నన్నే అడుగుతున్నారు అసలు ఏజియోలో మీరు ఎలా షాప్ చేస్తారో చూపించండి, ఆఫర్స్ అస్సలు రావట్లేదు అని చెప్పి. అది యాక్చువల్గా నిజమే, ఏజియోలో షాప్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. అలా twenty four by seven notifications చూసుకుంటూనే ఉండాలి, ఎప్పుడు ప్రైస్ డౌన్ అయిందా అని చెప్పి. దానికంటే ఇప్పుడు ట్రెండ్స్లో ఆఫర్ నడుస్తుంది, ప్రస్తుతానికి ఆఫర్ నడుస్తుంది. సో టూ థౌజండ్ ఆఫ్ అంటే మనకి ఆన్లైన్లో వచ్చే ప్రైజు డైరెక్ట్గా స్టోర్లో ఆఫర్ వస్తుంది. అందుకే అది చెప్దామని చెప్పేసి మా వారు వద్దు ఇంటికి వెళ్ళిపోదాం అన్నా సరే లేదు ఒకసారి ట్రెండ్స్కి వెళ్ళి ఆ వీడియో తీద్దాం అని చెప్పి వాడికి చెప్పులు కొనేసినా సరే మళ్ళీ ట్రెండ్స్కి వెళ్ళి వీడియో తీయాల్సి వచ్చింది. ఎందుకు అంటే మీకు ఆఫర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాము, అక్కడ ఉన్న స్టాక్ ఒకసారి చూపిద్దాము, నచ్చితే వెళ్ళి కొంటారు కదా అని. అంతే తప్ప నేను విచ్చలవిడిగా ఆలోచన లేకుండా ఎప్పుడూ ఒక రూపాయి ఖర్చు పెట్టనండి. మరి అది మీకు ఎలా అర్థమైందో నాకైతే తెలియదు, కానీ నేను ఎప్పుడైనా ఏదైనా వీడియో పెట్టినప్పుడు ఒకసారి నేను ఏం చెప్తున్నానో కూడా మీరు కంప్లీట్గా వింటే మీకు తెలుస్తుంది. నేను ఏదైనా కొంటే ఖచ్చితంగా మీకు చూపిస్తా, ఇది కొన్నానండి అని. సో ఇక్కడ నుంచి ఏంటి అంటే అంటే మీరు నేను పిసినారు దాన్ని, నేను రెండు ఉంటాయండి, పిసినారు ఒకటి, పొదుపు ఒకటి. పొదుపుగా ఉంటాను తప్ప పిసినారిగా అస్సలు ఉండను. ఫుడ్లో కావచ్చు, మీకు చాలా వీడియోస్లో నేను చెప్పే ఉంటా, ఫుడ్ విషయంలో నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి. బయటికి వెళ్ళి మేము కొనకపోవచ్చు, బయట నుంచి ఆర్డర్స్ పెట్టుకుని తినకపోవచ్చు, ఇంట్లో కావాల్సింది ఖచ్చితంగా నేను చేస్తా. అది ఎంత ఖరీదైనా కావచ్చు, మంచి ఫుడ్, అది పిల్లలకు కావచ్చు. పిల్లలు నాన్ వెజ్ తినరు కదా, మీరు ఎందుకు వండుకుంటారు అని కూడా అడుగుతారు. పిల్లలు తినకపోతే మేము మనుషులమే కదండి, మేము కూడా బ్రతకాలి. సో ఇప్పుడు అందుకే నేను మా వారు నచ్చింది నాన్ వెజ్ వండుకొని తింటాం. సో పిల్లలు నాన్ వెజ్ తినరు కాబట్టి వాళ్ళు తినే పన్నీరు, చీజు, ఇట్లా వెజ్లో మష్రూమ్స్ అని వాళ్ళకి నచ్చినవి వాళ్ళకి పెడతాను. సో ఎక్కడ ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ అవ్వను. బట్టలు కూడా అమ్మ నా నా ఇదేంటంటే అమ్మ లేకపోతే వాళ్ళ దగ్గర అది బాగుంది మాకు ఇది కావాలి అని నా పిల్లల నోట్లో నుంచి రాకూడదు అని చెప్పేసి అందుకే మ్యాక్సిమం అదే ప్రయత్నిస్తాను నేను కానీ మా ఆయన కానీ. సో మ్యాక్సిమం వాళ్ళకి ఏమి ఇవ్వగలమో అది ఇవ్వడానికే చూస్తాం. అది లగ్జరీ అని మీరు అనుకుంటే నేనేం చేయలేనండి. ఇప్పుడు అది మూడు వేలు పెట్టి కొనడం లగ్జరీ అని మీరు అనుకుంటున్నారు, కానీ అది ఇస్తే వాడు వాడు పాపం వాడు వాడు అడగలేదు కూడా నిజానికి. కానీ వాళ్ళని అలా చూసుకోవడం, వాడు అది వేసుకుంటే అస్ అది చాలా అందంగా ఉంటాడు. మా బిడ్డని అలా చూసుకోవాలి అని మాకు ఉండొచ్చేమో కదా, అది ఎందుకు తప్పుగా అనిపించిందో నాకు అర్థం కావట్లేదు. నేను ఒకటే చెప్తానండి ఎప్పుడైనా. సో ఇంక ఇవాళ ఇల్లు అయితే అలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ ఎందుకు ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది అంటే, ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ప్లస్ వాటి కింద మళ్ళీ లైక్స్ కూడా ఉన్నాయి. అప్పుడు నాకు అనిపించింది ఏంటి అంటే ఓకే, చాలామందికి ఇలాంటి అభిప్రాయం ఒకటి ఉంది అని. సో అది వాడికి అవసరం కాబట్టే తీసుకున్నానండి. అంతేగాని నేను అనవసరంగా ఎప్పుడు షాపింగ్స్, నేను ఎప్పుడు ఇమిటేషన్ జ్యువెలరీస్ కావచ్చు, చీరలు కావచ్చు, వేలకు వేలు పెట్టి కొనింది అయితే ఏమీ లేదు. ఈ మధ్య ఈ మధ్య అంటున్నారు, ఆ మాట చాలా తప్పు. ఎవరిని కూడా బ్లేమ్ చేయకూడదు. ఒక రూపాయి ఖర్చు పెడుతున్నాను అంటే నేను స్పృహలో ఉండే ఖర్చు పెడుతున్నాను. వేరే వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేయాలి? వేరే వాళ్ళు చెప్తేనో నేను కొనలేదు, వేరే వాళ్ళని చూసి మరీ నేను కొనలేదు. నాకు ఏదైనా కొనాలనిపిస్తే అది నా ఇష్టపూర్వకంగా నేను కొనుంటాను. ఇంకేదైనా పిల్లల గురించి ఏంటి అంటే ఏదైనా సరే పిల్లల కోసం మాత్రం ఖచ్చితంగా నేను మా ఆయన డిస్కస్ చేసే అది తీసుకుంటాం. అది కూడా మేము బడ్జెట్ అనుకుంటాం, బర్త్డే వస్తుంది సో వీడికి ఇది తీసుకోవాలి అని మేము ముందే అనుకుంటాం, దాని ప్రకారమే కొంటాం. అంతే తప్ప లగ్జరీగా ఉందా లేదా చూసుకోకుండా ఖర్చు పెట్టేంత లగ్జరీ ఆలోచనలు అదైతే మేము ఎప్పుడు అలాగైతే మేము ఆలోచించామండి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నిన్న మీరు పెట్టిన comments కి నేనైతే చాలా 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 ఫీల్ అయ్యాను. నా బిడ్డకి ఏదో ఒకటి కొనుక్కుంటే ప్రైస్ ఎక్కువ కదా భారతి అని అనడంలో తప్పు లేదు, నేను ఒప్పుకుంటాను. కానీ మీరు ఫుల్ వీడియో చూడకుండా కామెంట్ పెట్టారు కదా, అది నాకు బాధేసింది. నేను అందులో క్లియర్గా చెప్పాను, అయినా సరే మీరు అవన్నీ ఏమి పట్టించుకోకుండా అలా కామెంట్ పెట్టారు. అది కూడా నెగిటివ్ కామెంట్ పెట్టేవాళ్ళు కాదండి, రెగ్యులర్గా నాకు పాజిటివ్ అంటే రెగ్యులర్గా నాకు కాంటాక్ట్లో ఉండే వాళ్ళే, ఎప్పుడు నార్మల్గా comments పెట్టేటి వాళ్ళే ఇలా కామెంట్ పెట్టేసరికి ఇంకాస్త ఎక్కువ బాధపడ్డాను. సో అది నేను మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పేసి చెప్పలేదు, నాకు బాధ అనిపించింది. పిల్లల విషయం కదండి, సో కొంచెం సెన్సిటివ్ మ్యాటర్ కదా, పిల్లల కోసం అనగానే కొంచెం బాధ వస్తుంది. సో అది ఇంకా పీరియడ్స్ అయిపోయాక ఫిఫ్త్ డే అయితే ఇల్లంతా ఇంకా క్లీన్ చేసుకుంటాను. దాని గురించి కూడా చాలామంది చాలా డౌట్స్ అయితే అడిగారు ఆ రోజు వ్లాగ్లో. సో ఇవాళ క్లీన్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంక దీని గురించి మాట్లాడేసరికి అయిపోయింది వ్లాగ్ అంతానా. సో నేను ఎవరిని బాధ పెట్టాలని చెప్పేసి ఈ వీడియో చేయలేదండి, నా బాధ ఏంటో మీతో షేర్ చేసుకుందాం అని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. సో అది ఇంక ఇవాళ ఏంటంటే ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం చేయలేదు. పిల్లలకి ఏంటి అంటే పాలు కార్న్ఫ్లెక్స్ ఇచ్చేసాను. ఇంకా కొంచెం తల తల చాలా నొప్పి వస్తుంది, అందుకే ఇంకా టీ పెట్టుకొని తాగుతూ ఉన్నాను అనమాట. సో అప్పటికి comments చదువుతూ ఉన్నాను. సో ఆ comments చదివిన తర్వాత చాలా హెడేక్ వచ్చేసింది, ఇంక అందుకే మా వారు రాకముందే టీ పెట్టుకొని తాగేస్తూ ఉన్నాను. సో అదండి, ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.